వీళ్ళ కేసు ఇంకా మేము కూడా తిరుగుతున్నాం కదా. ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో మిమ్మల్ని పలకరించడానికి వచ్చాం. అప్పుడు రెండు వేల ఇరవైలో, అది రెండు వేల ఇరవైలో స్టార్టింగ్. మేము మీరు మీరున్నారు కదా అప్పుడు, మీరున్నారు కదా అప్పుడు, మీరున్నారు అప్పుడు. అప్పుడు పెడితే ఇప్పుడు విజయవాడ తిరుగుతున్నాం ఆ కేసు మేము.
ఇదిగో సార్, గుర్తుగా పార్టీ తరపున మా పార్టీ కలర్ పట్టుకొచ్చాను సార్ మేము. కనీస వేతనాలు కూడా అమలు చేయించాలి సార్.
అవునవును,
మాకు లీవ్లు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్, దానికోసం.
అదే అదే మనం ఏం చేయాలి ఏంటో ఆలోచిద్దాం. దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్లు కనపడుతూ ఉంది ఇది అప్పు స్టేట్ మొత్తం మీద. మరి ఏమైపోయినాయి కూడా అర్థం కావట్లేదు అండి. ఇప్పుడు మరి అంత అప్పు తెచ్చారు, కొన్ని అలాగనే ఏమైనా రాజధాని కట్టారా, పోలవరం కట్టారా, రోడ్లు వేసారా, ఏమైనా డెవలప్మెంట్ చేశారా అంటే డెవలప్మెంట్ లేదు. ఇవన్నీ కొంచెం నెమ్మదిగా ముందు జాగ్రత్తగా చూసుకుని మన పిల్లల భవిష్యత్తు వాళ్ళ కోసం మళ్ళీ నెమ్మదిగా ప్లాన్ చేసుకుని మళ్ళీ జీతాలు ఒకటో తారీఖున ఇవ్వాలి, ఒకటో తారీఖు వచ్చాడు పెన్షన్లు మళ్ళీ మనం దగ్గర దగ్గర ఇప్పుడు పెంచాం కదా, మూడు వేల మూడు వందల కోట్లు అవుతూ ఉంది.
అవును అవును అవునండి, అవును
ఇవన్నీ వన్ బై వన్ మీ న్యాయమైనటువంటి కోరికలు, అందులో సమస్య లేదు. నేను కూడా మీ పట్ల ఎప్పుడు అభిమానంగా ఉంటాను తెలుసు మీకు. ఇప్పుడు కో
మేము కూడా ఎప్పుడు మీ పట్ల
కోవిడ్ కోవిడ్ టైంలో కూడా మీరే సర్వీస్ చేశారని చెప్పాను.
అవును సార్, మీ అభిమానం మాకు ఉంది సార్, మేము మర్చిపోము.
ఎందుకంటే నేను గ్రామాలు తిరుగుతున్నప్పుడు నాకు మీరే కనపడ్డారు. నేను కూడా ఆ రోజు అదే చెప్పాను, కనిపించే మదర్ తెరీసాలు మా ఆశా వర్కర్లు అని చెప్పాను.
Thank you
మళ్ళీ మీరు
అంచేత రేపు రాబోయే రోజుల్లో కూడా దీన్ని నేను బాధ్యత తీసుకుని ఎంతవరకు మనం చేయగలుగుతాం అంతవరకు చేసుకుంటూ వెళ్దాం వన్ బై వన్. మీ ఇల్లు బాగుండాలి, మా ఇల్లు బాగుండడం కాదు, మీ ఇల్లులు బాగుండాలి ఏమ్మా, అదే అవ్వాలి.
మరి మాకు కూడా సంక్షేమ పథకాలన్నీ అమలు అవ్వాలి సార్.
అది కూడా ఉంది ఇబ్బంది పాపం.
భర్త చనిపోయిన వాళ్ళకి
ఇంకొకటి ఏంటంటే సార్, మా ఆశాలు ఎవరైనా చనిపోతే వాళ్ళకి మట్టి ఖర్చులకు కూడా ఎటువంటి సహాయం అందట్లేదు సార్.
తెలుసు
చాలా దయనీయమైన పరిస్థితుల్లో మా వాళ్ళు చాలా మంది చనిపోతున్నారు
మాకు ఇవన్నీ జీవో రూపంలో వస్తే
లేదు, మనం మనం ఒకసారి దీన్ని
సార్. అటువంటి కొంచెం మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు చేసి పెడతారు.
మాకు ఒక్క రోజు ఇవాళ అందరికీ సెలవు సార్, మాకు ఒక్క రోజు
మాకు అందుబాటులో ఉండే నాయకుడు కాబట్టి
ఓకే
కూడా సెలవు లేదు సార్ అసలు. ఇవాళ ఇమ్యూనైజేషన్ మేము ఇక్కడ ఉన్నాం కానీ అక్కడ నుంచి ఫోన్లు వచ్చేస్తున్నాయి, మీరు వస్తారేమో ఇచ్చేసి వెళ్ళిపోదాము అంటే. ఇవాళ ఇమ్యూనైజేషన్ సార్, చిన్నపిల్లలు సఫర్ అవ్వకూడదు కదా.
పర్లేదు, మీరు చూసుకోండి అయితే, మీరు చూసుకోండి పాపం, లేట్ అయిపోయింది.
మాకు మాత్రమే జియో కంపల్సరీగా రప్పించాలి గవర్నమెంట్ హాస్పిటల్ కూడా.
మన చేత చేత వన్ బై వన్ కూడా ఇప్పుడు మళ్ళీ మనం లైన్ చేసి కొద్దిగా హాస్పిటల్ అది చేస్తే మీకు కూడా బాగుంటది. అది కూడా మళ్ళీ ఒక ఐదు ఆరు నెలలు ఎంతో పడుతుంది ఇప్పుడు మనకి. టీ తాగారా? వీళ్ళ కేసు ఇంకా మేము కూడా తిరుగుతున్నాం కదా. ఇప్పుడు పోలీస్ స్టేషన్ లో మిమ్మల్ని పలకరించడానికి వచ్చాం. అప్పుడు రెండు వేల ఇరవైలో, అది రెండు వేల ఇరవైలో స్టార్టింగ్. మేము మీరు మీరున్నారు కదా అప్పుడు, మీరున్నారు కదా అప్పుడు, మీరున్నారు అప్పుడు. అప్పుడు పెడితే ఇప్పుడు విజయవాడ తిరుగుతున్నాం ఆ కేసు మేము.
ఇదిగో సార్, గుర్తుగా పార్టీ తరపున మా పార్టీ కలర్ పట్టుకొచ్చాను సార్ మేము. కనీస వేతనాలు కూడా అమలు చేయించాలి సార్.
అవునవును,
మాకు లీవ్లు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు సార్, దానికోసం.
అదే అదే మనం ఏం చేయాలి ఏంటో ఆలోచిద్దాం. దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్లు కనపడుతూ ఉంది ఇది అప్పు స్టేట్ మొత్తం మీద. మరి ఏమైపోయినాయి కూడా అర్థం కావట్లేదు అండి. ఇప్పుడు మరి అంత అప్పు తెచ్చారు, కొన్ని అలాగనే ఏమైనా రాజధాని కట్టారా, పోలవరం కట్టారా, రోడ్లు వేసారా, ఏమైనా డెవలప్మెంట్ చేశారా అంటే డెవలప్మెంట్ లేదు. ఇవన్నీ కొంచెం నెమ్మదిగా ముందు జాగ్రత్తగా చూసుకుని మన పిల్లల భవిష్యత్తు వాళ్ళ కోసం మళ్ళీ నెమ్మదిగా ప్లాన్ చేసుకుని మళ్ళీ జీతాలు ఒకటో తారీఖున ఇవ్వాలి, ఒకటో తారీఖు వచ్చాడు పెన్షన్లు మళ్ళీ మనం దగ్గర దగ్గర ఇప్పుడు పెంచాం కదా, మూడు వేల మూడు వందల కోట్లు అవుతూ ఉంది.
అవునండి,
ఇవన్నీ వన్ బై వన్ మీ న్యాయమైనటువంటి కోరికలు, అందులో సమస్య లేదు. నేను కూడా మీ పట్ల ఎప్పుడు అభిమానంగా ఉంటాను, తెలుసు మీకు. ఇప్పుడు కో
మేము కూడా ఎప్పుడు మీ పట్ల అభిమానంగా
కోవిడ్ కోవిడ్ టైంలో కూడా మీరే సర్వీస్ చేశారని చెప్పాను.
అవును సార్, మీ అభిమానం మాకు ఉంది సార్, మేము
ఎందుకంటే నేను గ్రామాలు తిరుగుతున్నప్పుడు నాకు మీరే కనపడ్డారు. నేను కూడా ఆ రోజు అదే చెప్పాను, కనిపించే మదర్ తెరీసాలు మా ఆశా వర్కర్లు అని చెప్పాను.
Thank you sir.
మళ్ళీ మీరు
అంచేత రేపు రాబోయే రోజుల్లో కూడా దీన్ని నేను బాధ్యత తీసుకుని ఎంతవరకు మనం చేయగలుగుతాం అంతవరకు చేసుకుంటూ వెళ్దాం వన్ బై వన్. మీ ఇల్లు బాగుండాలి, మా ఇల్లు బాగుండడం కాదు, మీ ఇల్లులు బాగుండాలి.
మరి మాకు కూడా సంక్షేమ పథకాలన్నీ అమలు అవ్వాలి సార్.
ఏమ్మా అదే అవ్వాలి, అది కూడా ఉంది ఇబ్బంది పాపం.
ఇంకొకటి ఏంటంటే సార్, మా ఆశాలు ఎవరైనా చనిపోతే వాళ్ళకి మట్టి ఖర్చులకు కూడా ఎటువంటి సహాయం అందట్లేదు సార్.
తెలుసు
చాలా దయనీయమైన పరిస్థితుల్లో మా వాళ్ళు చాలా మంది చనిపోతున్నారు
మాకు ఇవన్నీ జీవో రూపంలో వస్తే
లేదు, మనం మనం ఒకసారి దీన్ని
సార్. అటువంటి కొంచెం మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు చేసి పెడతారు.
మాకు ఒక్క రోజు ఇవాళ అందరికీ సెలవు సార్, మాకు ఒక్క రోజు
మాకు అందుబాటులో ఉండే నాయకుడు కాబట్టి.
ఓకే
కూడా సెలవు లేదు సార్ అసలు. ఇవాళ ఇమ్యూనైజేషన్ మేము ఇక్కడ ఉన్నాం కానీ అక్కడ నుంచి ఫోన్లు వచ్చేస్తున్నాయి, మీరు వస్తారేమో ఇచ్చేసి వెళ్ళిపోదాము అంటే. ఇవాళ ఇమ్యూనైజేషన్ సార్, చిన్నపిల్లలు సఫర్ అవ్వకూడదు కదా.
పర్లేదు, మీరు చూసుకోండి అయితే, మీరు చూసుకోండి పాపం, లేట్ అయిపోయింది.
మాకు మాత్రమే జియో కంపల్సరీగా రప్పించాలి సార్.
మన చేత చేత వన్ బై వన్ కూడా ఇప్పుడు మళ్ళీ మనం లైన్ చేసి కొద్దిగా హాస్పిటల్ అది చేస్తే మీకు కూడా బాగుంటది.
గవర్నమెంట్ హాస్పిటల్ కూడా.
అది కూడా మళ్ళీ ఒక ఐదు ఆరు నెలలు ఎంతో పడదు ఇప్పుడు మనకి. సీతా గారా?